హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. భాగవతోత్తములారా, శుభోదయం. పరమ భాగవతోత్తములు చోళసింహపురం ఘటికాచలం దగ్గర ఉన్న మహాభాగవతోత్తములు శ్రీ శ్రీ దొడ్డయాచార్య స్వాముల వారు అనుగ్రహించిన దేవాధిరాజ పంచకంలో ఈ రోజున రెండవ శ్లోకాన్ని మనం యథాశక్తి భగవత్ భాగవత ఆచార్య కటాక్షంతో అనుభవిద్దాం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమస్తే హస్తిశైలేశ శ్రీమన్ అంబుజలోచన శరణం త్వాం ప్రపన్నోస్మి ప్రణతార్తి హరాచ్యుత. భాగవతోత్తములారా, నిన్నటి రోజున శ్రీ దేవాదిరాజ పంచకం మొదటి శ్లోకాన్ని అనుభవించాం. దొడ్డయాచార్యుల వారి నియమం ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో కంచిలో జరిగేటువంటి దేవరాజ పెరుమాళ్ వరదరాజస్వామి వారి యొక్క గరుడ సేవకు వెళుతూ ఉండేవారు. కానీ కాలం యొక్క మహిమ, వారు వృద్ధులైపోయారు, లేవలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ కాలమాగుతుందా? వైశాఖ మాసం రానే వచ్చింది. మూడవ రోజు ప్రతి నిత్యం వరదా వరదా అని స్మరిస్తున్నారు. ఆ వచ్చిన మూడవ రోజు గరుడ సేవను ఎలా ఉందంటే, సాక్షాత్తు ఈసారి వరదరాజస్వామి తనకు లోటుగా భావించారట. అందరు భక్తులు వచ్చినా వారికి ఎన్ని అలంకారాలు చేసినా పల్లాండి శైపారే. అందుకనే గోదాదేవి కోరుకున్నారు, ప్రభు నాకు ఎవరెవరు కావాలంటే పల్లాండు పాడేటువంటి వాళ్ళు కావాలి అని. మిగిలిన భక్తులు ఉంటారు, కానీ మనం ఏ దివ్య దేశానికి వెళ్ళినా అక్కడ పెరుమాళ్లకు మంగళాశాసనం చేయాలిట. అది ఆళ్వార్లందరూ చూపించిన మార్గం. మరి దొడ్డయాచార్యుల వారు రాకపోయేసరికి వరదరాజస్వామి పాపం కలత చెందారట. అర్చావతారంలో ఉన్న శ్రీమన్నారాయణుడు చూడండి ఏం చేశారు, తన గరుడ వాహనంతో సహా ఈ షోళంగిపురం దగ్గరకు వచ్చి ఈ వృద్ధులైనటువంటి దొడ్డయాచార్యుల వారికి దర్శనమిచ్చారటండి.
ఎంత గొప్ప అనుభవం అండి ఇది. సామాన్య భక్తులకు జరుగుతుందా? ఏ భాగవతోత్తములైతే మంగళాశాసనాలు చేస్తున్నారో అలా అంతకు పూర్వం నమ్మాళ్వార్ల యొక్క స్థితిని గమనించాం. నమ్మాళ్వార్లకు కూడా ఇదే విధంగా నూట ఎనిమిది దివ్యదేశ పెరుమాళ్ళు వారికి కనపడ్డారంటే వారు చింత చెట్టు త్వరలోనే ఉన్నారు. అలానే దొడ్డయాచార్య స్వామివారు ఈ ఘటికాచలంలో ఉండేటువంటి స్వామివారు గనక ఇక్కడే ఉన్నారు. వీరు కంచిలో ఉన్న వరదరాజస్వామిని చూడాలి అనుకున్నారు కాబట్టి కంచిలో ఉన్నటువంటి వరదరాజస్వామి అహం స్మరామి, నేను నీ దగ్గరకు వస్తున్నాను రా అంటూ ఆ గరుడ వాహనం మీద వచ్చారటండి. వీరి కళ్ళు చెమర్చి వీరు ఆ కంచి మన ఘటికాచలంలో అక్కడ పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణి మూల ఇప్పటికి కూడా వీరి సన్నిధి మనం దర్శించుకోవచ్చు. అక్కడ ఈ వృత్తాంతం అంతా రాయబడి ఉంటుంది. ఆ గరుత్మంతుడి పైన ఉన్న పెరుమాళ్లను ఎలా సేవిస్తున్నారో ఈ రోజున రెండవ దానిలో కూడా చెప్తున్నారు. ముక్తాతపత్రయుగళోభయచామరాంతర్ విద్యోతమాన వినతాతనయాధిరూఢం భక్తాభయప్రదకరాంబుజమంబుజాక్షం నిత్యం నమామి వరదం రమణీయ వేషం. చూడండి, ఆ కంటికి ఆ రోజున స్వామి ఎలా సేవ సాయించారో దొడ్డయాచార్య స్వామి వారు తెలియజేస్తున్నారు. ముక్తాతపత్ర యుగళ ఉభయ చామరాంతః అన్నారు. అంటే ముత్యాలతో చేయబడినటువంటి రెండు గొడుగులేంటి, అలాగే చామరాలేమిటి, వీటి లోపల ప్రకాశిస్తూ ఉన్నటువంటి స్వామి. కంచిలో ఆ భూచక్ర గొడుగులు ఉంటాయండి, చాలా పెద్దవి. అవి రెండిటికి ఆ కొసలు వేళ్లాడుతూ ఉంటే ముత్యాలు ఉంటాయట. చామరాల్లో కూడా ముత్యాలతో ఉంటుంది. వాటిని నిరంతరం గరుడ వాహనం మీద స్వామివారు వేంచేసిన తర్వాత అటూ ఇటూ కూడా అర్చక స్వాములు వింజామర సేవ చేస్తూ ఉంటారు. అది ఎలా ఉందో చెప్తున్నారు. విద్యోతమాన వినతాతనయాధిరూఢం, అంత బాగా ప్రకాశిస్తూ ఉన్న ఆ వినతాదేవికి కుమారుడుగా అవతరించారు. ఎవరు ఆయన? గరుత్మంతుడు.
మన వైష్ణవ సంప్రదాయంలో గరుత్మంతుణ్ణి గరుత్మంతుడు అని అనరాదు. మరేమనాలి? గరుడాళ్వార్ అనాలి. ఆహా, చూడండి, భూలోకంలో ఉన్న ఆళ్వార్ అనేటువంటి పేర్లు ఆకాశం అంటే వైకుంఠంలో ఉన్నటువంటి వారు కూడా పెడుతున్నారంటే తల్ల కిందలైంది చూసారా. పైన ఉన్నటువంటి పెరుమాళ్ల పేర్లు మనం పెట్టుకోవాలి. కానీ ఆ భగవంతుని యొక్క వ్యామోహం ఎలా ఉంటుందంటే భాగవతోత్తముల యొక్క పేర్లు తనకు కావాలనుకుంటారట. తన దగ్గర ఉన్నటువంటి చక్ర పెరుమాళ్ళకి అంటే చక్రానికి సుదర్శనం అంటే చాలదండి, సుదర్శనాళ్వార్ అనాలిట, శంగాళ్వార్. అదేవిధంగా స్వామివారు ఆ వైకుంఠానికి కూడా ఆహా అక్కడ ఉన్నటువంటి అనంతుల వారిని కూడా అనంతాళ్వార్ అంటారు. ఏమి వైభవం అండి ఆళ్వార్ శబ్దం. గొప్ప గొప్ప పాత్రలు, వాటికి కాలంతో సంబంధం లేదు. కలియుగమైనా సరే త్రేతాయుగంలో ఆ పేర్లు ఉంచి పిలుస్తారు భాగవత సంప్రదాయంలో. భరతుల వారు ఉన్నారనుకోండి, త్రేతాయుగం కదా, వారిని ఏమని పిలుస్తారు వైష్ణవ సంప్రదాయంలో? భరతాళ్వార్ అంటారు, ఇళయ్యాళ్వార్ అంటారు. అబ్బా ఏమి వైభవం అండి. విభీషణాళ్వారట. వారు వీరని కాదు, ప్రహ్లాదుడికి కూడా ప్రహ్లాదాళ్వాన్ అంటారు. అటువంటి ఆళ్వార్ శబ్దాన్ని కలిగిన ఈ రోజున ఆ గరుత్మంతుని పైన అంటే గరుడాళ్వార్ల పైన ఎక్కి కూర్చుని భక్తాభయప్రదం కరాంబుజం, ఆహా భక్తులకు అభయమిస్తూ ఉన్నటువంటి శ్రీహస్త అరవిందాన్ని కలిగి ఉంటారట మన వరదరాజస్వామి. ఆయన పేరే వరద. వర అంటే వరాల్ని దా ఇచ్చేటువంటి వారు. ఇంకా చెప్పాలంటే గజేంద్ర వరదుడు అని కూడా అంటూ ఉంటారు కదా. అటువంటి స్వామి ఆ అభయహస్తాన్ని కూర్చుని ఆ శ్రీహస్త అరవిందాలతో అమృత అమృ అంబుజాక్షం కమలపత్రాక్షుడై, కమలపత్రాలతో ఉంటారట వారి నేత్రాలు. మనకిది చాలా ముఖ్యమైనది. రామ కమలపత్రాక్ష అంటోంది సుందరకాండ. పెరుమాళ్ళకు ఒక రూపం ఉందండి. ఆ రూపంలో తిరుముఖ మండలం, ఆ తిరుముఖ మండలం యొక్క సౌందర్యాన్నంతా చూపించేదేమిటి? నేత్రాలు. ఆ నేత్రాలు కూడా కమల ఆ కమల పత్రాల్లాగా ఉంటాయిట. రమణీయ వేషం. ఇక స్వామివారి యొక్క ఆ గరుత్మంతులు గరుడాళ్వార్ల పైన వేంచేసినటువంటి విధం రమణీయమైన వేషం. ఎక్కడా లేనన్ని తిరువాభరణాలన్నీ కూడా గరుత్మంతుల మీద వేంచేసిన వరదరాజస్వామి వారికి సమర్పిస్తారు.
కంచి వరదరాజస్వామి వారికే కాదు, తిరుమలలో కూడా అంతే. స్వామివారు గరుడ సేవ అంటే చూడండి, లక్షల మంది వస్తారు. ఎందుకో తెలుసునా? మూలవర్లకు ఉన్నటువంటి దివ్య తిరువాభరణాలన్నీ కూడా గరుడాళ్వార్లకు సమర్పిస్తారు. అటువంటి మనోహర రమణీయ వేషం, రమణీయమైనటువంటి దివ్యాలంకారాలు కలిగి ఉండేటువంటి వరదం నిత్యం నమామి. ఏ క్షణం కూడా వదిలిపెట్టకుండా తండ్రి శబరి దగ్గరికి అనుగ్రహించడానికి వచ్చినట్లుగా ఈరోజు ఈ ఘటికాచలం దగ్గరికి వచ్చావా ఓ వరదరాజా అంటూ తన ఘటికాచలాన్ని కంచిగా మార్చుకొని తనకు కనపడుతూ ఉన్నటువంటి పెరుమాళ్లను వరదా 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 అని పిలుస్తూ ఈ రెండవ శ్లోకాన్ని అనుభవించారు. ఒక్కసారి ఈ శ్లోకాన్ని విన్నవించుకుందాం. ముక్తాతపత్రయుగళోభయచామరాంతర్ విద్యోతమాన వినతాతనయాధిరూఢం భక్తాభయప్రదకరంబుజమంబుజాక్షం నిత్యం నమామి వరదం రమణీయ వేషం. భాగవతోత్తములారా, ఘటికాచలం అంటే సామాన్యమైనటువంటి క్షేత్రమా? దివ్య దేశాల్లో ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి తొమ్మిదవ దివ్య దేశం. దీన్ని తిరుక్కడిగై అంటే మంగళకరమైనటువంటి ఘటిక అని అంటారు. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత శ్రీమన్నారాయణుడు నరసింహమూర్తిగా ఇక్కడ వెలిసినటువంటి స్థలం. ఈ ప్రదేశంలో సప్తఋషులు తపస్సు చేశారు. ఒక సమయంలో, ఒక ఘటిక సమయంలోనే, ఘటిక అంటే ఒక క్షణం అనుకోండి, ఆ ఘటిక సమయంలోనే యోగలక్ష్మీ నృసింహస్వామి దర్శనమిచ్చారు. అందువల్ల ఈ స్థలానికి ఘటిక అచలము అంటే కొండ. తమిళంలో కడిగై అంటే ఘడియ అంటారు. దగ్గర దగ్గర ఒక ఘడియ అంటే ఓ ముప్పై రెండు నలభై రెండు ఆ విధంగా నిమిషాలుగా ఉండొచ్చు. కాబట్టి ఈ ప్రదేశాన్ని తిరుక్కడిగై అంటారు. ఈ పర్వతం పెద్ద కొండ చెప్పాము కదా. ఆ ఇంద్రద్యుమ్న మహారాజు మన భాగవతంలో అనుకున్నాం, మరి ఆ ఐతిహ్యం ఉందో లేదో కానీ మరొకటి కూడా చెప్తున్నారు. ఇంద్రద్యుమ్న మహారాజు అని ఆయన ఏం చేశారట, మధురకు రాజుగా ఉండేవారు. ఆయన ఋషుల తపస్సుకు భంగం చేస్తూ ఉన్నటువంటి రాక్షసుల్ని వెతికి వెతికి సంహరించేవారు. ఆ కార్యక్రమంలో సహాయపడ్డానికి దేవేంద్రుడు ఇంద్రద్యుమ్న మహారాజుకి వజ్రాయుధాన్ని ఇచ్చేసేట.
లక్ష్మీ నృసింహస్వామిగా వెలసిన శ్రీమన్నారాయణ్ణి కోరారట, మా ఇంద్రద్యుమ్న మహారాజు కూడా తమరు కటాక్షించాలి అని. అలాగనే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం కూడా జరుగుతుంది. అది చిన్న కొండ. అక్కడ ఒక ప్రక్క శ్రీమన్నారాయణుడు లక్ష్మీ నృసింహస్వామిగా ఉంటారు. వారికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారు చతుర్భుజాలతో దర్శనమిచ్చేటువంటి ఈ క్షేత్రం ఘటికాచలం. ఈ స్థలంలో ఒక ఘడియ కాలమైన నిద్రించాలని పెద్దలు చెప్తారు. ఒక్క ఘడియ కాలం మనం ఇక్కడ ఉన్నా అదిగో ఆ మహారాజు మీద, ఇంద్రద్యుమ్న మహారాజు మీద ఎంత దయ కురిపించారో అంత దయ కురిపించి మోక్షాన్ని ఇస్తారట. అందువల్ల ఈ అచలానికి, అచలం అంటే కొండ, దీనికి ఘటికాచలము అని అంటారు. మన ఆళ్వార్లలో తిరుమంగయ్య ఆళ్వార్లు, పేయాళ్వార్లు చక్కగా స్వామివారిని కీర్తన చేశారు. అమృత తీర్థం, నరసింహ తీర్థం, బ్రహ్మ తీర్థం, హనుమన్ తీర్థం అని ఇక్కడ ఉన్నాయి. హనుమత్ జయంతి ఇక్కడ చాలా గొప్పగా జరుగుతుంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇక్కడే ఉన్నటువంటి భాగవతోత్తములైన ఈ దొడ్డయాచార్యుల వారికి ఆ మూడవ నాటి గరుడ సేవను అనుగ్రహిస్తూ అక్కడ దర్శనమిచ్చారంటే ఈ క్షేత్రం రెండు క్షేత్రాల ఫలితాన్ని ఇస్తుంది అని తెలుసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. రేపటి రోజున మరొక శ్లోకంతో దర్శనం చేద్దాం.